వర్షం నన్ను పంపిలా మందు తీసుకెళ్ళి ఇళ్లలో పెడుతుంటే మీరేం చేస్తున్నారు? ఇంతమంది పోలీసులు ఉండి కారులో తిప్పినట్టు తీసుకెళ్తాడు, మీరేం చేస్తున్నారండి?
రోడ్డు మీద పడేలా, రోడ్డు మీద పడేలా అంటావిందే, రోడ్డు మీద పడేలా ఇంటి బదులు ఇసిరే జామున వెళ్ళిపోయాడు.
కారు చెక్ చేసేటప్పుడు ఎవరు పారిపోతున్నారు మీరు చూడలేదా? అసలు హాస్యాస్పదంగా మాట్లాడతారండి. కారు మీరు చెక్ చేస్తున్నారు, మందు తీసుకెళ్ళి పారిపోయేవాడు మీకు కనబడట్లేదు.
మేము నిద్రపోతే ఏదో తెచ్చి పెడతా రేపు.
కారు చెక్ చేసేవాడు
వచ్చేదాన్ని బట్టి ఏంటో కనపడ్డ వాళ్ళందరినీ మీ అంత చూస్తా, మీ అంత చూస్తా. police స్టేషన్లో అతను వయసు అయిపోయి ఏమన్నా
ఏం సార్ వీళ్ళకుండా రేత్రి ఇళ్ళలో నిద్రపోట్లా, పక్కల్లో పోయి నిద్రపోతున్నాం. వీళ్ళు ఏ తాను వస్తానని
ఏమని ఇచ్చారు? అది వాళ్ళు ఇచ్చింది అది ఏమి ఇచ్చారో ఏమో ఇప్పుడు కరెక్ట్గా తీసుకోండి. ఏం చేస్తున్నావు కానీ అసలు కరెక్ట్ యాక్చువల్గా ఏంటనేది చూద్దాం. వాళ్ళ అంటే వీళ్ళు వీడియో చూడలేదంటారు కావాలని కొట్టింది అదంతా కూడా మీకు తెలియదు అంటారు. మీకు తెలియకుండానే డ్యూటీ చేస్తున్నారు. వీడియో మీకు చూపించండి మమ్మల్ని అడుగుతారు. ఏంటి ఇది అర్థం? మనం డ్యూటీ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏ రోజు ఆ రోజు ఏం జరుగుతుంది? కాదమ్మా, మీకు వీడియోలో ఎంత జరిగితే
మీరు పెట్టారంటలేదు కదా, వాళ్ళ బాధ వాళ్ళు చెప్ప, వాళ్ళ బాధ కూడా ఆయనకి
అడగలేదు. ఎవరిదని అడగలేదు.
వీళ్ళు సపోర్ట్ వాళ్ళకే
చెప్పుకోవాలి.
న్యాయంగా మాట్లాడండి.
సపోర్ట్ వాళ్ళకే ఇస్తున్నారు వీళ్ళు.
ఆ మందు ఎవరిదాన్ని కూడా అడగలేదు నేను.
ఎందుకు అడగలేదు?
నువ్వు అడగలేదు, వాళ్ళు తెచ్చి పెట్టారు కదా సార్, వాళ్ళు తెచ్చి పెట్టారని కదా చెప్పారు.
ఎందుకు అడగలేదు మీరు? మీరు ఎందుకు
అడిగితే పిల్లకాయలు మాది కాదన్నారు.
పిల్లకాయల మీద కాదంటారు.
అడగాలి కదా ఎవరు తీసుకొచ్చి పెట్టారని.
మా ఇంటి అడుగు పెట్టి పిల్లకాయలు మరి వీళ్ళ కాడకు వచ్చాడు ఎఫ్ఐఆర్ కాడకు వచ్చాడు కూడా.
ఎవరు చేసుకోవాలి? ఎంక్వైరీ చేసింది ఏమన్నా? ఎంక్వైరీ చేసావా? ఎవరిదైనా ఎంక్వైరీ చేసావా?
మీరు ముందు వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో కొట్టిన వాళ్ళు, వాళ్ళని బైండ్ అవుట్ చేసి 41 ఇచ్చారని చెప్పిన తర్వాత మా వాళ్ళు వస్తారు. మీరు ఎంతమందిని రమ్మంటే అంతమందికి నేను కూడా వస్తాను. ఆర్డీఓ ఆఫీస్ కాడికి వస్తాం, వాళ్ళకి రండి, మీరు 41 ఇచ్చేది చేసుకోండి. మీ డిఎస్పీకి చెప్పండి, ఎవరికైనా చెప్పండి. అలా పొద్దుగూకులు వచ్చేసి స్టేషన్కి రండి, స్టేషన్కి రండి అంటే అది కుదరదు. అర్థమైందా?
మన ఇంటి ముందు 2 కేసులు కూడా పెట్టారన్న.
ముందు వాళ్ళని తీసుకురండి, ముందు వాళ్ళని తీసుకురండి,
ఆ ప్రకారం
రాత్రి అన్న 2 కేసులు మందు పెట్టి మా మీద
పెట్టండి.
ముందు 2 కేసులు ముందు కూడా పెట్టారు.
కేసు పెట్టాలని గందరగోళం
ఆ కేసులు
అది ఆడ పెట్టారు, మా ఇంటి అడుగు పెట్టారు రాత్రి 2 కేసులు మందు పెట్టి
ఎంక్వైరీ చేశారు. 2 కేసులు మందు పెట్టారు సార్.
రోడ్డు మీద పెట్టారు.
రాత్రి ఆ మందు చేత కూడా వీళ్ళే తీసుకున్నారు.
పట్టియడానికి, వీళ్ళు పట్టియడానికి 2 కేసులు మందు పెట్టారు వీళ్ళు.
తప్పేనా సార్?
మన స్టేట్ ఆఫీస్కి పంపించి లీగల్ సెల్ పంపించేసి వాళ్ళ డీజీపీని కలిసి వాళ్ళని కూడా ఇవ్వమని పెన్ డ్రైవ్ పెట్టేసి ఆల్ మీడియా కూడా రిలీజ్ చేసి police వాళ్ళు వన్ సైడ్గా చేస్తున్నారు.
పేరు ఉందా? బాల్యానికి కావ్య పేరు ఉందా లేదా?
కావ్యాది భాస్కర్ రెడ్డిది ఎస్సీ యాక్ట్ పెట్టండి. వాళ్ళు రాయకపోతే ప్రైవేట్ కేసు ప్రైవేట్ రైజ్ చేసి
బాలినేని కావ్య పేరు, బాలినేని కొండారెడ్డి భాస్కర్ పేరు వాళ్ళ దగ్గర మళ్ళీ వాడి విల్లాల్లో జనాలను పెట్టుకుని వాడు దాడి చేస్తా ఉంటే
రక్షణ కావాలని మేము police స్టేషన్కి వచ్చాం. ఒంటి గంటప్పుడు ఫోటో తీసుకున్నాం, కంప్లైంట్ ఇచ్చాం. అట్రాసిటీ యాక్ట్ చట్టం పెట్టండి అని. మీరు అది కాకుండా ఏదో తూతూ మంత్రంగా నెంబర్ ఒకటి వేసి పెట్టి పేపర్ ఫస్ట్ తీసుకుంటే సరిపోయిందా?
కంప్లైంట్ ఇచ్చాం, ఎస్సీ
అది ఆర్టీఓ దగ్గర పెట్టాలి. కానీ
యాక్చువల్గా ఆల్రెడీ కొంతమంది బైండ్ ఓవర్ రూల్స్ వైలేట్ చేస్తున్నారు.
41 ఇస్తాము.
అవతల సైడ్ వాళ్ళు కూడా ఇవ్వండి.
సైడ్ ఏమో వాళ్ళ మీద రాసి పెట్టారు, వాళ్ళ మీద నోటీసులు లేదు. వాళ్ళేమో ఇప్పుడు కావ్య ఉంది కదా అమ్మాయి, చుట్టూ కొట్టే మొత్తం వీడియో క్లిప్స్ వాళ్ళ మామ వాళ్ళిద్దరు కలిసి వచ్చి చుట్టూ కొట్టింది కూడా లైవ్. వాళ్ళ మీద అసలు కేసే లేదు.
వాళ్ళ లిస్ట్ ఒకసారి
ఆమె వచ్చేమో వీళ్ళందరి మీద కేసు పెట్టింది.
చూపించండి ఒకసారి. మా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరి పేరు మీద కట్టారా లేదా? కావ్య పేరు మీద పెట్టారు ఇల్లు, ప్రణీత్ రెడ్డి పేరు పెట్టారు, ఎందుకు పెట్టలేదు మీరు? వాళ్ళంతా రికార్డులో కనిపిస్తున్నారు కదా వాళ్ళంతా వీడియోల్లో, మీరు ఎందుకు పెట్టారు వాళ్ళ పేర్లు? స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చారు కదండి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు.
మరి ఆ మాట తెలియపరచాలి కదా సార్ వాళ్ళకి.
రెడ్లయితే బెటర్ అయింది కేసు. రెడ్లయితే కేసు పెట్టరా? ఒక మాల చిన్న పిల్లలు పడితే ఏందమ్మా చూస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు.
వాసు అంటారు, వాసు సంతానగర్,
సాయిబాబా వాసు అని పేరు రాసింది దాంట్లో.
సంతానగర్ వాసు, బాంబుల సాయి వాళ్ళ కలిసి ఉన్నారు.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఇచ్చారు.
ఓకే సార్, ఎఫ్ఐఆర్ ఓకే. మీరు బైండ్ ఓవర్ అంటే బోత్ సైడ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, కొట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. బోత్ సైడ్స్ ఇవ్వాలి కదా, లా అండ్ ఆర్గ్యుమెంట్. ఎవరెవరికి ఇచ్చారు నాకు నోటీస్ మాకు చూపించండి.
ఆల్రెడీ మొత్తం స్టేషన్ దగ్గర ఉన్నారు సార్.
ఇది కాదు, 107 ప్రొసీడింగ్స్.
మీరు ఈ చిన్న మాట కూడా వినండి. మేము ఎంగంపాలి పోళ్ళ మీద అసలు కేసు పెట్టాం. సరే, వాళ్ళు
ఆల్రెడీ కమిషనర్ అడుగుతున్నారు కాబట్టి ఎంతమంది చేశారు దాని గురించి అందుబాటులో మొత్తం చేస్తాం సార్. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది చేసాం అది సార్.
మాకు ఆ వివరాలు ఇవ్వండి. మీరు ఎవరెవరికి నోటీస్ ఇచ్చారు? ఒక సైడ్కే ఇస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
బోత్ సైడ్ ఇచ్చారు, మాకు ఆ వివరాలు
ఇస్తాం సార్.
అమ్మాయి అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాయిలు కాదు, వాళ్ళకు వచ్చిన వాళ్ళు తెలుసు అని చెప్పింది అమ్మాయి. పాప
పోయి హైదరాబాద్ పోయి ముందు ఆమె పట్టుకురా.
మేడం కొడుతుంది, ఆ వీడియో చూపిస్తాం కదా.
మీద ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మొత్తం లైవ్ లో చూసారు కదా. ఏమ్మా చూసావా లైవ్ లో రికార్డింగ్ ఉందిగా, వీడియో ఉన్నాయిగా.
మీరు చూడకపోతే చూపిస్తాం ఇప్పుడు బాలినేని కావ్య కొట్టింది.
కొట్టింది.
కదా వీడియో మీద చూపించమంటారా? చెప్పు తీసుకుని కొడుతుంది కదా ఓటర్లని.
చెప్పు కొడుతుంది. ఇప్పుడు వీడియోలో ఆ చెప్పు కొట్టింది తీసేశారు, మళ్ళీ ఆమె కొట్టింది తీసేశారు.
ఏం చేస్తున్నారు?
ఆమె కొట్టింది తీసేశారు.
చూడలేదా?
ఆ చెప్తా కొట్టింది బాగుంది.
మీ ఎంత కట్ చేస్తున్నా మీకు ఇంకా ఏం రాలేదు అసలు. మీకేమి అసలు గవర్నమెంట్ పోతుందని కూడా మీకేం చెప్పుకుంటున్నట్టు లేదు.
సార్ మాదే సార్, ఒక్కరోజు మేము కొత్తగా వచ్చాం సార్, 13 వచ్చాం సార్, ఎలక్షన్ చేయించాం.
ఒక్కొక్కడికి 2 లక్షలు కట్ చేసినా కూడా మీకేం ఆలోచన రాలేదు. వన్ సైడ్గా చేస్తున్నారు ఇంకా.
ఏం లేదు సార్, అలా ఏం లేదు. మేము అసలు బయట నుంచి
Black and white evidence.
Bind over notice ఏది? First of all bind over చేయాలంటే నోటీస్ ఇవ్వాలి కదా మీరు. ఏ బేస్ మీద చేస్తున్నారో వాళ్ళకి
ఆల్రెడీ ఒకసారి ఆల్రెడీ వస్తుంది సార్, బైండ్ ఓవర్
కాదమ్మా, నేను అడిగేదానికి చెప్పండి. బైండ్ ఓవర్ ఇదివరకు అయ్యేది పాత కేసులు వేరే, అది హైకోర్టులో మేము ఆర్డర్ తెచ్చాము, ఎవరిని అరెస్ట్ చేయడానికి లేదని చెప్పి తెచ్చాము. దానికి 41A పెట్టేసాము, ఆ సెక్షన్ అయిపోయింది. అది ఇప్పుడు దీనికి బైండ్ ఓవర్ చేసుకోవాలని వీళ్ళకి ఫోన్లు చేసి అందరినీ స్టేషన్కి రమ్మని చెప్పి మీరు అడుగుతున్నారు కదా. బైండ్ ఓవర్ చేయడానికి మీ దగ్గర నోటీస్ ఏది? వితౌట్ నోటీస్ ఎట్లా వచ్చారు మీరు? ఎలాగ వచ్చి ఎలాగ అడుగుతారు, ఎలాగ రమ్మంటారు మీరు?
అది కంప్లీట్ టైం కాలేదు సార్, దానికి కంప్లీట్ అవ్వలేదు.
అది అయిపోయింది, అది 41A ఇచ్చారు.
ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ కదా ఇయ్యాల్సింది.
అవును సార్, మేము ప్రొడ్యూస్ చేసాం కదా.
13 కింద ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఇవ్వాలి కదా.
లేదు సార్, ప్రొడ్యూస్ చేసాం కదా.
ఇస్తే మా డేట్ అయ్యింది.
అమ్మాయిని కూడా బైండ్ ఓవర్ చేయాలి కదా, అమ్మాయిని ముందు తీసుకురండి, తర్వాత మా వాళ్ళు కూడా.
ఆడపిల్ల చిన్నపిల్లలు సార్, చిన్నపిల్లలు పట్టింది కూడా కదా. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారు వాళ్ళు. ఫోటోలు కూడా చూపించాం వాళ్ళు.
ఆన్ రైటింగ్ కంప్లైంట్ ఎవరు వచ్చారు బయట? ఇలాంటివి బాగా తీసేది కాకండి, ఓవర్కి ఇలాంటివి తీసేది. బయట నోటీస్
మీరు కొద్దిగా వెనక్కి రండి.
వెనక్కి రండి.
వెనక్కి.
కొద్దిగా వెనక్కి ఉండండి అయ్యా.
మమ్మల్ని కొట్టి అర్ధరాత్రి మమ్మల్ని కొట్టి
ఆడపిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. మమ్మల్ని రాకం చేసి
సార్ ఒకరు దాని మీద కూడా
అదే మా ఇంటి మా దగ్గర రోజు పైన పడి కొట్టి మా ఇల్లు మీద పడి అన్ని మా ఇల్లు దగ్గర చూపించి మా ఇల్లు పైన పడి కొట్టి మమ్మల్ని అలా మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు పని చేయండి, మళ్ళీ ఇంకోటి కంప్లైంట్ రాసేసి దాంట్లో కావ్య ఆమె కొట్టింది కూడా క్లిప్పింగ్స్ తీసుకోండి, పెన్ డ్రైవ్ చేసి డిఎస్పీకి హ్యాండ్ ఓవర్ చేయండి. సాయంత్రం ఎస్పీ టైం కూడా అడుగు, ఇప్పుడు ఉన్నాడేమో పోదాం. ఎస్పీ ఆఫీస్ సీసీని అడగండి ఒకసారి, ఉన్నాడేమో ఆయన పోయి కలిసేసి ఆయన కూడా ఇద్దాం. కలిసి రేపటికి సాయంత్రం కల్లా ఎఫ్ఐఆర్ కానీ చేయకపోతే మాత్రం మేమేం చేయాలో మేము చేస్తాం. ఒకరోజు టైం ఇచ్చాము ఆయన డిఎస్పీకి, అయిపోయింది. ఒకరోజు కూడా నిన్నటితో అయిపోయింది. వాడు ఎవడెవడో కొట్టాడో వాళ్ళని పట్టుకుంటారా లేదా, లేదా వీళ్ళ మీద కావ్యాను వాళ్ళ వియంకుడు వాడు ఎదవ ఒకడే భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఆ భాస్కర్ రెడ్డిని వాళ్ళిద్దరి మీద FIR SC act case file చేస్తారా లేదా? ఫైల్ చేయలేదంటే మాత్రం రేపు మేమేం చేయాలో మేము చూసుకుంటాం. ఆ తర్వాత మీ ఇష్టం. అది ఎఫ్ఐఆర్ పంపించేసేయండి. మీరు కొంచెం అది తయారు చేసి వాళ్ళిద్దరు భాస్కర్ రెడ్డి, కావ్య కొట్టిన వాళ్ళ పేర్లు ఉన్నాయి,
పశుపతి మాలేద్రిని అతను ఇస్తాడు కంప్లైంట్. వాళ్ళు ఈ ఊరోళ్ళు ఉన్నారు ఒక 8 మంది, వాళ్ళ ద్వారా వచ్చారట, వచ్చిన దాడి చేసిన వాళ్ళందరూ. వీళ్ళ పేర్లు ఉన్నాయి, కావ్య బ్రాండ్ భాస్కర్.
వాళ్ళ పేర్లు రాసేసి డిఎస్పీకి ఒక కాపీ ఇవ్వండి. ఏం కాదులేమ్మా, చెప్తున్నాం.
రేతులు నిద్రపోలేదు సార్ మాకు. రేతులు నిద్రపోకుండా బతుకుతున్నాము. రేతులు నిద్రపోకుండా ఉండి పొద్దు నిద్రపోయి మేమేం తినేది సార్? ఇట్లుంటే పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారా, బాలింతలు ఉన్నారా, హాస్పిటల్లో ఉన్నారు సార్.
అర్ధరాత్రి 12:30 డిశ్చార్జ్ అని పోయి అర్ధరాత్రి 12:30 డిశ్చార్జ్ చేస్తారు. ఎట్లా వస్తారు 12:30?
మీరు ముందు వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో కొట్టిన వాళ్ళు వాళ్ళని బైండ్ అవుట్ చేసి 41 ఇచ్చారని చెప్పిన తర్వాత మా వాళ్ళు వస్తారు. మీరు ఎంతమందిని రమ్మంటే అంతమందికి నేను కూడా వస్తాను. ఆర్డీఓ ఆఫీస్ కాడికి వస్తాం, వాళ్ళకి రండి. మీరు 41 ఇచ్చేది చేసుకోండి. మీ డిఎస్పీకి చెప్పండి, ఎవరికైనా చెప్పండి. మళ్ళీ పొద్దుగూకులు వచ్చేసి స్టేషన్కి రండి, స్టేషన్కి రండి అంటే అది కుదరదు. అర్థమైందా?
మన ఇంటి ముందు 2 కేసులు కూడా పెట్టారన్న. ఆ ప్రకారం
రాత్రి అన్న 2 కేసులు మందు పెట్టి మా మీద కేసు పెట్టాలి.
మా ఇంటి
2 కేసులు మందు పెట్టారు సార్.
మందు పెట్టి
మందులు పెట్టి మమ్మల్ని
బట్టిడానికి వీళ్ళు బట్టిడానికి 2 కేసులు మందు పెట్టారు వీళ్ళు.
తప్పేనా సార్?
బాలినేని కావ్య పేరు ఉందా లేదా?
కావ్యాది భాస్కర్ రెడ్డిది ఎస్సీ యాక్ట్ పెట్టండి. ప్రైవేట్ కేసు, ప్రైవేట్ కేసు రైజ్ చేసి
బాలినేని కావ్య పేరు, బాలినేని కొండారెడ్డి భాస్కర్ పేరు వాళ్ళ దగ్గర వాడి విల్లాల్లో జనాలను పెట్టుకుని వాడు దాడి చేస్తా ఉంటే
వాళ్ళ దగ్గర మళ్ళీ
రక్షణ కావాలని మేము police స్టేషన్కి వచ్చాం. 1 గంటప్పుడు ఫోటో తీసుకున్నాం, కంప్లైంట్ ఇచ్చాం. అట్రాసిటీ యాక్ట్ చట్టం పెట్టండి అని. మీరు అది కాకుండా ఏదో తూతూ మంత్రంగా నెంబర్ ఒకటి వేసి పెట్టి పేపర్ ప్రెస్ తీసుకుంటే సరిపోయిందా?
కంప్లైంట్ ఇచ్చాం, ఎస్సీ
ఆడపిల్ల చిన్నపిల్లలు సార్, చిన్నపిల్లలు పట్టింది కూడా కదా. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారు వాళ్ళు. ఫోటోలు కూడా చూపించాం వాళ్ళు.
ఆల్రెడీ కమిషనర్ అడుగుతున్నారు కాబట్టి ఎంతమంది చేశారు దాని గురించి అందుబాటులో మొత్తం చేస్తాం సార్. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది చేసాం అది సార్.
మాకు ఆ వివరాలు ఇవ్వండి. మీరు ఎవరెవరికి
ఒక
సైడ్కే ఇస్తున్నారు?
లేదు సార్, లేదు సార్,
ఓ సైడ్ మాకు ఆ వివరాలు
ఇస్తాం
ఇది ఒక మాట, అమ్మాయి అనుమానం వేసింది, వాళ్ళ ముద్దాయిలు కాదు, వాళ్ళకు వచ్చిన వాళ్ళు తెలుసు అని చెప్పింది అమ్మాయి. పాప
పోయి హైదరాబాద్ పోయి ముందు ఆమె పట్టుకురా.
కావ్య మేడం కొడుతుంది, ఆ వీడియో చూపిస్తాం కదా.
మీద ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మొత్తం లైవ్ లో చూసారు కదా. ఏమ్మా చూసావా లైవ్ లో? రికార్డింగ్ ఉందిగా, వీడియో ఉన్నాయిగా.
మీరు చూడకపోతే చూపిస్తాం. ఇప్పుడు బాలినేని కావ్య కొట్టింది చూడలేదా?
కొట్టింది
వీడియో మేము చూపించమంటారా? చెప్పు తీసుకుని కొడుతుంది కదా ఓటర్ని.
చెప్పు తీసుకుని కొడుతుంది. ఇప్పుడు వీడియోలో ఆ చెప్పు కొట్టింది తీసేశారు, మళ్ళీ ఆమె కొట్టింది తీసేశారు.
ఏం చేస్తున్నారు?
ఆమె కొట్టింది తీసేశారు.
మీ ఎంత కట్ చేస్తున్నా మీకు ఇంకా ఏం రాలేదు అసలు. మీకేమి అసలు గవర్నమెంట్ పోతుందని కూడా మీకేం చెప్పుకుంటున్నట్టు
సార్. మాదే సార్, ఒక్కరోజు మేము మొత్తం ఆలోచించాం, 13 వచ్చాం
ఒక్కొక్కడికి 2 లక్షలు కట్ చేసినా కూడా మీకేం ఆలోచన రాలేదు. వన్ సైడ్గా చేస్తున్నారు ఇంకా.
లేదు సార్, ఏం అసలు బయట నుంచి వచ్చింది.
ఉందా కదమ్మా clear evidence, black and white evidence
Already FIR ఇచ్చున్నాం sir ప్రస్తుతం అయితే ఆల్రెడీ.
ఇచ్చారు.
FIR okay sir, FIR okay. ఇప్పుడు మీరు బైండ్ ఓవర్
ఉండయా లాయర్ మాట్లాడుతుంది.
ఇప్పుడు బోత్ సైడ్స్ ఇప్పుడు నిన్న కొట్టిన వాళ్ళు ఉన్నారు, కొట్టించుకున్న వాళ్ళు ఉన్నారు కదా, బోత్ సైడ్స్ ఇవ్వాలి కదా. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి.
అట్లా పాత అంటాడు
ఎవరెవరికి ఇచ్చారు నాకు ఆ నోటీస్ మాకు చూపించండి.
ఆల్రెడీ కొంతమంది స్టేషన్ దగ్గర ఉన్నారు సార్.
అవన్నీ కాదు, 107 ప్రొసీడింగ్స్
సార్, మీరు ఈ చిన్న మాట కూడా వినండి.
107 కదా.
మేము ఎంగంపాలెపోళ్ళ మీద అసలు కేసు పెట్టలేం. సరే వాళ్ళు.
కొంచెం వెనక జరగండి,
ఓకే. పైకి పెట్టు కెమెరా.
వెనక జరగండి, పైన పడగలరు. కొంచెం వెనక జరగండి, వెనక జరగండి. సరే,
అనిల్ కొద్దిగా వెనకంటే పెట్టు. అనిల్ వెనకంటే యాడ్ చేసాను నేను.
అందరికీ నమస్కారాలు. నిన్న ఎన్నికలు పోలింగ్ రోజున ఇక్కడ వెంగముక్కలలో మార్నింగ్ అతను ఇక్కడ ఉండే క్యాండిడేట్ బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరు కూడా వెంగముక్కలపాలెం బూత్లోకి వచ్చారండి. బూత్లోకి వచ్చినప్పుడు బూత్లో వాళ్ళంతా కూడా అబ్జెక్ట్ చేశారు. నువ్వు ఏ రైట్స్ తోటి వస్తావో, మీ నాయన నిలబడింది నువ్వు కాదు అని చెప్పేసి వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే, తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి సాయంత్రం మళ్ళా వాళ్ళ కోడలు ఆమె పేరు కావ్యారెడ్డి ఇంకో 10 మందిని వేసుకొని వచ్చింది. వాళ్ళంతా వచ్చి వాళ్ళ వియంకుడు భాస్కర్ రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళు వచ్చేసి మళ్ళీ బూత్లోకి వచ్చి పొద్దున్నే ఎల్లమ్మని ఎవరైతే చెప్పారో వాళ్ళకి సైగ చేసి వీళ్ళు అని చెప్పేసి చూపించడం జరిగింది. చూపించేగా వాళ్ళంతా కూడా అటాక్ అయ్యి అక్కడ ఉండే వాళ్ళని, ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళని కొట్టబోతే వాళ్ళు కూడా తిరగబడ్డారు. ఆ తర్వాత అక్కడ చిన్న గలాట అయిపోయింది. అది జరిగి అందరూ కూడా వాళ్ళు ఎటు వాళ్ళు అటు మళ్ళీ police వాళ్ళు చేయటం జరిగింది. ఆ టైంలో కావ్యారెడ్డి చెప్పుతోటి ఆడందరినీ కూడా కొట్టడం కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆమెను ఇంతవరకు ఈ police వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది కూడా అన్ని మీడియాకి మీరందరూ కూడా ప్రజలు కూడా చూడాల్సిన అవసరం. ఆయన చూస్తే ఆమె సోమయ్యారాలు, ఆమె చాలా మంచిది, పెద్దతగల్లా ఉన్నాము, మా కుటుంబం జోలికి వస్తారా అని పెద్ద విర్రవీగాడు. అందరు జోలికి వచ్చి చెప్పులతో కొడుతుంటే ఎవడు ఊరుకుంటాడు అంటున్నాను. పోయినసారి అంతే చేశారు. మోహన్ అనే అతన్ని ఒక ఆమెను తీసుకొచ్చి కొట్టి మళ్ళీ మన మీదే ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి police వాళ్ళు ఏమో వన్ సైడ్గా వాళ్ళంతా బిహేవ్ చేస్తా ఏం చేయాలని చెప్పేసి ఇదే పరిస్థితి నిన్న కూడా ఆమె రియల్గా కొడతా ఉండేది విత్ ఎవిడెన్స్ ఉన్నాయి.
దళితుల్ని, ఎస్సీల్ని అదేవిధంగా వాళ్ళని కూడా కొడుతున్నట్టు మొన్న కూడా కొట్టింది కూడా వాళ్ళది క్లియర్గా ఆ రోజు ఎవిడెన్స్ ఉంది. ఈరోజు ఆమె కొడతా, చెప్పుతో కొడతా, లాగుతా కూడా ఎవిడెన్స్ ఉంది. దీనికి ఏం సమాధానం చెప్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి అడుగుతున్నా నేను.
మన సిపిఐ లోనకి ఎలవ్ చేయలేదన్న, వాళ్ళని ఎలవ్ చేయలేదు.
పోలీసు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? మళ్ళీ నిన్న వచ్చినప్పుడు డిఎస్పీ ఆ రోజు ఏం చెప్పాడంటే, లేదు మాకు ఒక్కరోజు టైం ఇవ్వండి, వాళ్ళందరినీ పట్టుకుంటాం.